హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తెలంగాణలో ఈ జిల్లాలలో భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే ఆ జిల్లాలేంటి, అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మన తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకు డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు కొనసాగుతున్నాయి. రేపు అంటే ఈరోజు ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ అలాగే కామారెడ్డి జిల్లాలో వానలు పడే అవకాశం ఉందని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంటూ ఎల్లో అలర్ట్ను కూడా ఇచ్చింది. వాతావరణం చల్లబడడంతో ప్రజలు ఎండల నుంచి ఉపశమనం పొందుతున్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనకు ఏదైతే జిల్లాల లిస్ట్ ఇచ్చున్నారో ఆ జిల్లాలకి మన హైదరాబాద్ వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసిందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ వాతావరణం అయితే చేంజ్ అయింది. ఈదురుగాలులతో పాటు వర్షాలు కూడా ఎక్కువ పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ నుంచి అప్డేట్ వచ్చింది. కాబట్టి సో ఎవరైతే ప్రయాణాలు ప్లాన్ చేసుకున్న వాళ్ళు చూసుకొని సో వాతావరణాన్ని బట్టి మీరు యొక్క పనులు అయితే కొనసాగించండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.